Welcome to our channel. ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఉగాది శుభాకాంక్షలు.
మీకు ఉగాది శుభాకాంక్షలు, ప్రేక్షకులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
మనం ఇప్పుడు చూసుకుంటే కనుక నిన్ననే మనం చూసాం, సిట్ అధికారులు ఏవైతే డాక్యుమెంట్స్ హెరిటేజ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ తగలబెట్టడం చూసాం. ఆ అధికారి ఎవరైతే ఉన్నారో కొల్లు రఘురామరెడ్డి ఇప్పుడు అస్సాంకి బదిలీ చేశారు ఈసీ వాళ్ళు. దాని గురించి మీరేం చెప్తారు?
ఇదంతా ముందే ఆయనకి తెలిసే జరిగిందేమో అని కూడా ఒకటి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్నటికి నిన్న అవన్నీ ఫైల్స్ అన్నీ తగలబెట్టడం, ఈ కీలక పత్రాలన్నీ తగలబెట్టడం మనం చూసాం. హెరిటేజ్కి సంబంధించింది తగలబెట్టిన కొల్లు రఘురామరెడ్డి ఆయన తగలబెట్టడం మనం చూసాం కదా. ఎందుకంటే ఆయనకి ముందే తెలుసు ఏమో అస్సాంకి వెళ్తున్నాం, అక్కడ పోస్టింగ్ పడింది కాబట్టి, సరే రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత తర్వాత ఈ ఫైల్స్ అన్నీ బయటపడితే హెరిటేజ్ ఇవన్నీ కూడా, సో ఆయన ఇరుక్కోవాల్సిందే వస్తుంది. ఎందుకంటే ఆయన ఏంటో ఆయన సొంత పర్సనల్ గ్రడ్జ్ లాగా బాబు గారిని అరెస్ట్ చేయించే దగ్గర నుంచి కానివ్వండి, ఫ్యామిలీని కూడా ఇరికించాలనే ప్రయత్నమే కానివ్వండి, లేని కేసుని ఉన్నదన్నట్టు క్రియేట్ చేయడమే కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసాం కాబట్టి ఆయన ఎందుకు పర్సనల్గా తీసుకున్నాడా అనిపించింది. అంటే ఎంత జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా ఆయనకి ఎందుకు అంత ఇంపార్టెంట్ ఏంటి, రఘురామ్ రెడ్డి గారికి ఎందుకు ఇంపార్టెంట్ అనేది మనకు అందరికీ కూడా అనిపిస్తుంది.
అవును,
ఖచ్చితంగా ఆయన దీనికి అన్నిటికీ ఒకవేళ ఫైల్స్ తగలపెట్టినా కూడా సో రేపు పొద్దున మళ్ళా వీటికి సమాధానం చెప్పాల్సిందైతే వస్తుంది. ఎందుకంటే ఎంక్వైరీ అంటూ కూడా లోకేష్ గారితో మాట్లాడటం జరిగింది కదా. సో అలాంటప్పుడు కేసు అంటూ ఉందనేది అందరికీ తెలుసు కాబట్టి సో దాని గురించి ఎందుకు పెట్టారు ఏంటనేది రేపు పొద్దున ఎప్పటికైనా అది బయట రావాల్సిన అవసరం ఉంది. దానికి సాక్ష్యాధారాలు వాళ్ళు ఏం సేకరించారని చెప్పేసి రేపు పొద్దున లోకేష్ గారు అడుగుతారు. ఆ టైంలో మమ్మల్ని ఎందుకు ఇన్వెస్టిగేషన్ అని చెప్పి పిలవటం కానివ్వండి, మమ్మల్ని మాట్లాడించడం కానీ ఇవన్నీ ఎవరైనా అడుగుతారు కదా, మా మీద ఏం కేసు ఉందనేది. రేపు పొద్దున వాళ్ళు అవన్నీ చూపెట్టాల్సిన అవసరం వస్తుంది. ఏ ఏం సాక్షులు వాళ్ళు ఆ రోజు వాళ్ళు గ్యాదరించారు, ఏమున్నాయో చెప్పండి అంటే చెప్పాలి. కానీ అప్పుడు ఫైల్స్ తగలబెట్టాం, ఈ కీలక పత్రాలన్నీ తగలబెట్టామంటే కుదరదు కదా. సో ఇవన్నీ ఆయన ప్రీ ప్లాన్డ్గానే అస్సాంకి వెళ్ళిపోతున్నాం, బదిలీ అవుతున్నామని తెలిసి చేశాడు. దీనిలో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది. ఎందుకంటే ఆయన చెప్తేనే ఈయన చేస్తాడు కాబట్టి ఈయన రేపొద్దున మనం ఎందుకు ఇదన్నీ ఇరుక్కోవాలని చేసినట్టున్నారు. ఖచ్చితంగా వీటికి అన్నిటికీ సమాధానం అయితే చెప్పాల్సిన అవసరం అయితే ఉంది.
అంటే ఇప్పుడు మీరు అన్నారు ఆయనకు ముందే తెలిసి ఇలా డాక్యుమెంట్స్ తగలబెట్టారు అని ఇప్పుడు మీరు చెప్పారు. కానీ ఇప్పుడు ఈసీ బదిలీ చేసింది కాబట్టి ఈసీ వాళ్ళే ఏమైనా సమాచారం ఇచ్చి ఉంటారంటారా?
ఈసీకి ఖచ్చితమైన సమాచారం ఉంది కదా, సో వాళ్ళు ఇవ్వబట్టే జరుగుంటుంది. ఎందుకంటే జగన్ గారేమో ఈయన పురమాయించటం, సో తర్వాత ఈసీకి ఏమో ఇది ఎందుకు జరిగింది అనేది అయితే వాళ్ళు ఒక ఇన్వెస్టిగేషన్. అది కూడా కాకుండా మనం ఫస్ట్ నుంచి చూస్తున్నాం ఇక్కడ అధికారులందరూ కూడా కొమ్ము కాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే అపాయింట్ చేసుకున్నాడో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అదే స్టేట్లో ఉంటే రేపొద్దున ఎన్ని ఎన్నికలు అనేది సజావుగా జరగవనే దానికి ఈసీ కూడా ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరినీ ట్రాన్స్ఫర్స్ చేయాలి, షిఫ్ట్ చేస్తేనే. ఎందుకంటే అందరినీ జిల్లాలు మార్చినంత మాత్రాన ఇప్పుడు మనం చూసాం, కలెక్టర్సే కానివ్వండి, ఎస్పీలనే కానివ్వండి, జిల్లాలు మార్చినంత మాత్రాన న్యాయం జరగదనేది అందరికీ తెలిసింది కాబట్టి సో ఇట్లాంటి వాళ్ళని కూడా స్టేట్ మారిస్తే కొంచెం ఆయన అస్సాం లాంటి ప్లేసులకు అట్లా కొంచెం దూరంగా వేస్తే కొంచెం రేపు పొద్దున ఎలక్షన్సే కానివ్వండి ప్రజలందరికీ కూడా ఖచ్చితమైన ఒక అవగాహన అయితే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అపాయింట్ చేసుకున్న వాళ్ళందరూ అక్కడక్కడే చుట్టూ చుట్టూ మళ్ళా తిరుగుతున్నారు, ఎంత ట్రాన్స్ఫర్లు అన్నా కూడా అక్కడక్కడే ఉంటున్నారు అనేది కొంచెం ప్రజల్లో ఉంది కాబట్టి ఈసీ కూడా స్ట్రాంగ్గా ఈ నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళందరినీ స్టేట్లు మార్చుదాం వేరే పోస్టులకి, సో ఇక్కడ ఉంటే ఎన్నికలు సజావుగా జరగదు, అది ప్రజల్లో ఉంది కాబట్టి ఆ అపోహని తొలగించాలనే ప్రయత్నం కూడా ఈసీ చేసే అవకాశం ఉంది కదా.
ఓకే, అంటే ఇప్పటి వరకు మనం చాలా వైసీపీ నుంచి అయితే చాలా అరాచకాలు, దాడులు చూసాం. అంటే ఈ మధ్య మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, I mean Jagan గారు Chandrababu నాయుడు గారిని కొన్ని పరుష పదజాలంతో మాట్లాడడం కూడా జరిగింది. కానీ కొన్ని కొంతమంది మీద, కొంతమంది నాయకుల మీద అయితే ఈసీ ఇప్పటి వరకు ఎలాంటి రియాక్షన్ యాక్షన్ అయితే తీసుకోలేదు. కానీ ఇప్పుడు కొల్లి రఘురామరెడ్డి మీద తీసుకోవడం గురించి మనం ఎలా చూడొచ్చు అంటారు?
జగన్కి కూడా టైం ఇచ్చారు కాబట్టి ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది సో ఈ రోజుతో అయిపోద్దేమో. సో ఖచ్చితంగా ఆయనైనా సమాధానం చెప్పాల్సిందైతే ఉంటుంది. ఎందుకంటే బాబు గారిని దూషించినది అయితే ఖచ్చితంగా ఎవరైనా కూడా ఎప్పుడు ఆయనకి నోటుకి ఎంత వస్తే అంత మాట్లాడటం అనేది అది కరెక్ట్ కాదని పలుమార్లు కూడా అందరూ హెచ్చరించడం జరిగింది. అయినా ఆయన నోరుకి అదుపు లేకుండా పోయింది కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఈసీ ఇచ్చిన టైమింగ్ గడువు కూడా ముగుస్తుంది కాబట్టి ముగిసే లోపల ఆయనకి ఎలాంటి చర్య తీసుకుంటారు సో జగన్మోహన్ రెడ్డి పైన కానివ్వండి,
అంటే ఇరవై నాలుగు గంటలు అన్నారు, ఇరవై నాలుగు గంటలు గడిచినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి సమాధానం చెప్పలేదు.
ఏ ఖచ్చితంగా అయితే చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా. సో ఏం పంపించాడు, ఏం చెప్పే ఉంటాడు, చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. సో దాన్ని ధిక్కరిస్తే సో అది దానికి కూడా వాళ్ళు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది కదా. ఈజీ అంటే ఎవరైనా సరే ఒక కంప్లైంట్ అనో ఒక ఇదనో ఏదో నీ వాళ్ళ ఒపీనియన్ ఏంటి, ఏ సందర్భాన్ని అన్నావు ఏంటి అనేది అయితే వాళ్ళు ఖచ్చితంగా అడుగుతున్నారు కాబట్టి దానికైతే ఆయన సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఈ ఒక్కసారి ఇప్పుడు ఇతను వదిలేశారనుకోండి జగన్మోహన్ రెడ్డి, రేపు ఇంకొకళ్ళు మాట్లాడతారు. సో ఇది అంటే ఏపీ రాజకీయాల్లో ఇది కామన్ లాగా అయిపోతుంది. ఈసీ ఇప్పుడు గట్టిగా దాని మీద నిర్ణయం తీసుకోవటమే కానివ్వండి, రఘురామరెడ్డి లాంటి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయటం ఒక అందుకు మంచిదే అయినా కానీ ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే ఏపీలో అక్కడక్కడ అక్కడక్కడ తిరుగుతూనే అది ఎందుకంటే వాళ్ళని రాష్ట్రాలు దాటించాలి, ఇవంతా ఒక సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని రెడ్డి అన్న సామాజిక వర్గం వాళ్ళకంత పెద్ద పోస్టులలో ఉంచుకొని వాళ్ళని ఆ పోస్ట్లో ఉంచడం మూలాన ఎక్కడా కూడా ఎలక్షన్ సజావుగా అయితే జరగదు. వాళ్ళని ట్రాన్స్ఫర్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ కూడా విత్ ఇన్ ఏపీ స్టేట్లో ఉండకుండా వాళ్ళని వాళ్ళు ఎక్కడైనా సరే బయట రాష్ట్రాలకు పంపించాలి. బయట రాష్ట్రాలలో వాళ్ళని పంపితేనే ఎన్నికలు సజావుగా జరుగుతాయి. ఈసీ కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు జగన్ రెడ్డి కనుక సమాధానం చెప్పినా లేకపోతే సంజాయిషి ఇచ్చుకున్నా కూడా ఒక సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఈసీ ఈయన మీద ఎటువంటి చర్య తీసుకునే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా అయితే ఎక్కడ ఇలాంటివి మాట్లాడొద్దని అయితే స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత కూడా మాట్లాడాడు అనుకోండి, సో ఆయన ప్రచారం చేయటానికి అవకాశం లేదనేది కూడా రిపోర్ట్ వస్తుందేమో. సో దానికి కూడా మీరు ఏదైనా చేశాడనుకోండి, ఆయన్ని రద్దు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా. ఎప్పుడు ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం లేదని అయితే రద్దు చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ అనేది జరగాలి కాబట్టి ఖచ్చితంగా అయితే ఆయన సంజయ్షి ఆయన ఎందుకైతే మాట్లాడావు, ఏ సందర్భాన్ని మాట్లాడావు, ఇట్లాంటివి అయితే ఖచ్చితంగా వాళ్ళు ఈసీ అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా ఆయన సమాధానం ఇవ్వాలి. సమాధానం ఇవ్వకుండా నెగ్లెక్ట్ చేస్తే దానికి తగ్గ యాక్షన్ కూడా ఈసీ తీసుకుంటేనే రేపు ఇంకొక రోజు ఇంకొకళ్ళు మాట్లాడకుండా ఉంటారు. ప్రతిసారి నారా Chandrababu నాయుడు గారిని ఘోరంగా దూషించడం అనేది ఎవరు కూడా సహించే పరిస్థితి ఉండదు ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్స్ అనే కానివ్వండి. ఎందుకంటే వాళ్ళని కూడా రెచ్చగొట్టేతనం చేస్తున్నాడు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు మళ్ళీ రెచ్చిపోయి మాట్లాడతారు. సో టీడీపీ వాళ్ళు ఎన్నిసార్లు పడాలనేది ఉంటుంది కదా. సో వాళ్ళు తిప్పి మాట్లాడారనుకోండి, రేపు పొద్దున ఎక్కడికి వెళ్తుంది? సో దీనికి ఒక చెక్ పెట్టాలంటే ఆయన దగ్గర సంజాయిషి ఏంటి అనేది అయితే ఫస్ట్ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఈసీకి ఉంటుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడడమే కాకుండా Chandrababu నాయుడు గారి గురించి అనేక వ్యాఖ్యలు చేయడం, ఆయన చేయడమే కాకుండా మిగిలిన ఎవరైతే నాయకులు కార్యకర్తలు ఉన్నారో వాళ్ళతో కూడా చాలా తిట్లు తిట్టించడం అయితే జరిగింది. మరి వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు?
ఖచ్చితంగా అలాంటివన్నీ కొడాలి నాని చేశాడు, రే రోజా చేసింది, వల్లభనేని వంశీ చేశాడు, ఇలాంటి వాళ్ళు పలు అంబటి రాంబాబు ఇట్లా కొంతమంది నాయకులు చేయటం జరిగింది. అదే చెప్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి వంకరతనంలో ఉంటే ఇంకా మిగతా వాళ్ళంతా కూడా కేడర్ అంతా కూడా అదే పని చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ లీడర్లకు కూడా భాష అనేది సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకేం సరిదిద్దుకుంటారు, అయిపోయింది. ఈసారి కానీ ఓడిపోయారంటే ఇళ్ళల్లో కూర్చుంటారు. ఇంకా అందుకని వాళ్ళైతే ఇంకా మారుతారనేది కూడా ప్రజలకు ఇప్పుడు అర్థమైంది. ఇంకా మారే రకం కాదు వీళ్ళు, వీళ్ళని ఇంట్లో కూర్చోబెడితేనే బెటర్ అనేది. ఖచ్చితంగా అయితే వాళ్ళ మీద ఈసీ యాక్షన్ అయితే తీసుకోవాలి. భాష అనేది ఫస్ట్ కంట్రోల్లో ఉండాలి. మాట్లాడే విధానంలో ఖచ్చితమైన ప్రజలకి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది ఉండాలి. ఇప్పుడు నారా Chandrababu నాయుడు గారు మాట్లాడతారు, ఎక్కడైనా ఎప్పుడైనా కూడా ఎవరైనా దూషిస్తున్నారా, ఏదైనా మాట్లాడుతున్నారా, ఎక్కడ ఒక వర్డ్ తప్పుగా వస్తుందా, ఎక్కడా కూడా రాదు. పద్ధతిగా ఉంటారు, ఆయన పద్ధతిగా ఉంటారు, ఆయన క్యాడర్కి అదే చెప్తారు, నాయకులకైనా అదే చెప్తారు. సో మేము అందరం కూడా అలాగే మాట్లాడుతుంటాం. ఎప్పుడూ కూడా ఒకళ్ళని దూషించినంత మాత్రానే పొలిటికల్గా ప్రజలు దాన్ని హర్షిస్తారు అనేది కాదు కదా. పొలిటీషియన్స్ అన్న వాళ్ళు అవతలాలు ప్రజలు రేపు పొద్దున ఎవరు చూసైనా కూడా ఒక ఆదర్శంగా అనిపించాలి కదా. సో అది నారా Chandrababu నాయుడు గారు ఖచ్చితంగా పాటిస్తారు. ఆయన మూలాన మేమందరం కూడా నేర్చుకునేది అదే కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు, ఇట్లాంటి ఆలోచనాపరుడు అంటే రెచ్చగొట్టేతనం కానివ్వండి, రేపు పొద్దున వీటి మూలన గొడవలు అవటం కానీ ఆయనకు కావాల్సింది హింస. ఆ హింస చెలరేగటం కోసం ఏదైనా చేస్తాడనేది మనకు తెలుసు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళ శవాల మీద వచ్చిన పార్టీ శవరాజకీయం. ఎందుకంటే శవరాజకీయాలు అని అనటానికి కూడా రీజన్ ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారి టైం నుంచి చూస్తే అదే ఆయన ఫాలో అవుతున్నాడు, మొన్న వివేకానంద రెడ్డి గారి వరకు కూడా. ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ వృద్ధులు చనిపోవటం కూడా, ఇవన్నీ చూసినప్పుడు మనకు ఖచ్చితంగా శవరాజకీయాలు చేయటంలో దిట్ట అనేది జగన్మోహన్ రెడ్డి అనేది అందరికీ తెలుసు. కాబట్టి కొంచెం కంట్రోల్లో ఉండటం అనేది ఈసీకి కొంచెం గట్టిగా వార్నింగ్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం.